హలో ఎవ్రీవన్, నేను మీ Nandu Naik, Nandu army academy director, Hyderabad. ఈరోజు మీ ముందుకి ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ని తీసుకురాబోతున్నాను. ఎందుకంటే ఎలా ప్రిపరేషన్ అవ్వాలి కాంపిటీషన్ ఎగ్జామ్కి, అదేవిధంగా గ్రౌండ్ ఎంత ఇంపార్టెంట్ అయిన విషయంలో ఈరోజు అతని ఎక్స్పీరియన్స్ మీకు చెప్తారు. నేను ప్రేమగా పిలిచే మా అన్న నరేందర్ అన్నగారు, sub inspector of police, commissionerate దగ్గర నుంచి అక్కడ డ్యూటీ చేస్తున్నారు. అన్నగారి మాటల్లో మనం విందాము. అన్న, thank you అన్న, hearty welcome for Nandu Army Academy. మీరు రావడము రియల్లీ చాలా గ్రేట్ అన్న. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా అకాడమీకి వచ్చి విద్యార్థులకు సలహా సూచనలు ఇస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నా. Thank you, thank you so much అన్న.
Thank you అన్న. సో నందు అన్న పిలవడం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. సో అన్న, మన ఆస్పిరెంట్స్కి, కాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ వారికి నీ వాల్యుబుల్ సజెషన్స్ కావాలంటే సరే అన్న, కంపల్సరీ మీకు తోడు ఎప్పుడు నేను ఉంటాను, నా విద్యార్థులకు తోడుగా నేను ఉంటాను, కంపల్సరీ వాళ్ళకి కావాల్సిన హెల్ప్ నేను చేస్తాను అనే ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చాను. ఏమీ లేదు, పిల్లలకు మేము చేయగలిగిందల్లా ఒకటే, మంచి మోటివేషన్ ఇచ్చి మంచి దారిలో వాళ్ళు నడవాలని, మంచి ఉద్యోగం పొందాలని మేము కోరుకుంటాం. మీరు ఉద్యోగం సాధించి మంచి పొజిషన్లు ఉంటే మీరు కూడా ఒక పది మందిని చెప్పి ఇంకో మందికి పది మందికి హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. దాని గురించి మేము కూడా ఇక్కడ దాకా నందన్న పిలవగానే వచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతుంటాం. సో మన పిల్లలు మీరు గమనించేది ఏంటంటే ఓన్లీ మన స్టేట్లో ఏమున్నాయి ఇవే ఎగ్జామ్స్ వస్తున్నారు. అవి కాకుండా మనకు సెంట్రల్లో కూడా చాలా పోస్టులు ఉంటాయి. సెంట్రల్లో మొన్న రీసెంట్లీ ఎస్ఎస్సి జీడీ పడ్డది, ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. సో మీరేంటంటే వాటి కూడా ప్రిపేర్ అవ్వాలి. సో ప్రిపరేషన్లో భాగంగా చాలామంది ఏంటంటే చదివితే సరిపోతుంది అనుకుంటున్నారు. చదివితే సరిపోతుంది, ఒక చదువు ఎగ్జామ్స్ రాసి ప్రిలిమ్స్ క్వాలిఫై అయినామా, క్వాలిఫై అయిన తర్వాత ఒక నాలుగు రోజులు గ్రౌండ్ కొట్టేస్తే సరిపోతుంది అనుకుంటారు. బట్ మీరు గమనించారో లేదో, లాస్ట్ నోటిఫికేషన్లో చాలామంది విద్యార్థులు చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఫిజికల్ ఈవెంట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల long jump just twenty centimetres పెంచారు. అంటే ప్రీవియస్లీ మనకు త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ ఉండే, ఈ ఇయర్ ఫోర్ మీటర్స్ చేశారు. జస్ట్ ట్వంటీ సెంటీమీటర్స్ పెంచడం వల్ల లాంగ్ జంప్లో చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. సో ట్వంటీ సెంటీమీటర్స్ అంటే ఫోర్ సెన్ ఫోర్ మీటర్స్ అనేది చాలా చిన్న లెంత్. అది గా లెంత్ని కూడా మన వాళ్ళు క్లియర్ చేయలేకపోయారు. ఓన్లీ because of మెంటల్గా మీరు రెడీగా లేరు. అండ్ ఫిజికల్గా ఏంటంటే ఫోర్ మీటర్స్ దూకేంత ప్రాక్టీస్ మీరు చేయలేదు. మీరు చేయడం ఏంటంటే జస్ట్ త్రీ పాయింట్ ఎయిట్కే ప్రాక్టీస్ చేశారు. సో మన ఫిజికల్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎట్ ఏ టైం స్టడీస్తో పాటు, స్టడీస్ ఏంటంటే చదువుతాం, ఓకే, సో డే టైంలో చదువుతాం. మనం ఎర్లీ మార్నింగ్ అవర్స్లో లేచి గ్రౌండ్కి వెళ్ళడం వల్ల అండ్ రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఫిజికల్ స్ట్రెంతే కాదు, ఆరోగ్యం అండ్ మైండ్ అనేది చాలా రిలీఫ్ ఉంటుంది. మీరు గమనించండి, ఒక రోజైనా మార్నింగ్ ఎర్లీ అవర్స్ లేచిన రోజు మీరు చదివిన తర్వాత అండ్ ఎర్లీ అవర్స్ లేకుండా లేట్గా లేచినప్పుడు మీరు చదవండి. అండ్ మీకు ఎక్కే అంటే మీరు ఎంత సబ్జెక్ట్ని గ్రాస్ప్ చేస్తారో, మీకు సబ్జెక్ట్ ఎంత ఎక్కుతుందో ఒకసారి గమనించండి, ఆలోచించండి, బాగుంటుంది. ఎర్లీ అవర్స్లో లేచి మీరు ఫిజికల్ ఈవెంట్స్ చేస్తే ఆరోగ్యం వస్తుంది, ఎట్ టైం స్ట్రెంథనింగ్ వస్తుంది అండ్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ కూడా చేయగలుగుతారు. సో ఇలా చదువుకుంటా చేయండి.
ఆ, కొంతమంది విద్యార్థులు అడుగుతుంటారన్న, అరే గ్రౌండ్కి ఇప్పటి నుంచి వెళ్తే మనం చాలా లాస్ అవుతాము, నిద్ర వస్తుంది, చేయలేము, ఎందుకని చెప్పేసి ఒక నిర్లక్ష్యం చేస్తుంటారు. నేను చాలా వరకు చూశాను, మీరు అన్నట్టుగా లాంగ్ జంపు ట్వంటీ సెంటీమీటర్ కూడా దూకడానికి ప్రయత్నం చేయలేకపోయారంటే ప్రాక్టీస్ అనేది సరిగ్గా లేకపోవడం అనేది మీరు అన్నట్టుగా అది వాస్తవం. కానీ ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మనకు గ్రౌండ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి, అది మీ మాటల్లో వినాలనుకుంటున్నామన్నా.
ఓకే, ఇప్పుడు గ్రౌండ్ వల్ల టైం వేస్ట్ అయిపోతుంది అనుకోండి. నీ గ్రౌండ్ ఎంతసేపు చేయమంటున్నాం? మార్నింగ్లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్, ఈవినింగ్లో ఒక one and half hours, three hours daily enough. అయితే గ్రౌండ్ వల్ల మేము అలసిపోయి నిద్రపోతున్నాం అంటే క్లాసులు వినలేకపోతున్నాం అనేది ఫీలింగ్ ఎందుకు వస్తుందంటే, మీరు చాలా రోజులు గ్రౌండ్ చేయక కూర్చొని కూర్చోడానికి అంటే ఒక లేజినెస్ అనేది మనకు అలవాటు అయిపోతుంది. కూర్చొని చదవడం, కూర్చోదానికి స్టడీ అవర్లో ఒక ట్వెల్వ్ అవర్స్ థర్టీన్ అవర్స్ కూర్చొని కూర్చొని మన బాడీ దానికి అయిపోతుంది అనమాట. అలా కాకుండా డైలీ రెగ్యులర్గా గ్రౌండ్ వన్ అవర్, నీకు టూ అవర్స్ త్రీ అవర్స్ ఏమన్నట్లే, జస్ట్ వన్ అవర్ చేయి, మార్నింగ్ వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ చేయి. దానివల్ల ఏంటంటే నీకు అది నీ డే డే టు డే లైఫ్లో నీకు ఒక పార్ట్ అయిపోతుంది. ఆ పార్ట్ అయిపోవడం వల్ల నీకు సడన్గా ఈవెంట్స్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ చేసినా అలసట అనేది ఉండదు. గుర్తుంచుకొని నువ్వు ఫస్ట్ రోజు ఓ రెండు రౌండ్లు వేసినావు అనుకో, సెకండ్ రోజు వేసినావు అనుకో రెండు రౌండ్లు ఇంకో ట్వంటీ మీటర్స్ థర్టీ మీటర్స్ ఎక్కువ. అలా ఒక వన్ మంత్ రెగ్యులర్గా రన్నింగ్ చేసినావు అనుకో, నువ్వు ఫైవ్ రౌండ్స్ అంటే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్లో ఒక ఫైవ్ రౌండ్స్ సిక్స్ రౌండ్స్ వేసినా నీకు అలసట అనేది కొంచెం కూడా రాదు. సో అలసట రానప్పుడు నీకు నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. అదే నువ్వు ఫస్ట్ లాస్ట్ టూ త్రీ మంత్సే ప్రిపరేషన్ అయ్యేటప్పుడు చేసినావు అనుకో, అలసట వస్తుంది, ఆటోమేటిక్గా బాడీ అనేది స్ట్రెయిన్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే నీ బాడీ మత్తు దశలో వెళ్ళిపోయి నిద్ర రావడం జరుగుతుంది. అలా కాకుండా ఇప్పటి నుంచే రెగ్యులర్గా నువ్వు చేస్తున్నావు అనుకో, డైలీ గ్రౌండ్ చేస్తున్నావు అనుకో, నీకు నిద్ర రావడం, అలసట ఫీల్ అవ్వడం, డ్రౌజినెస్ అనేది ఏమి ఉండదు. సో మీరు day to day life everyday morning లేవండి, గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, యోగా చేయండి, దాని తర్వాత మీరు చదువుకోండి. దానివల్ల ఏంటంటే స్టార్టింగ్లో నీకు కొంచెం ట్రబుల్ ఉంటుంది కానీ దాని తర్వాత నీకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. సో అలసిపో. తర్వాత ఈవెంట్స్కి ఏంటంటే ఎక్కువ స్కోర్ చేసే ఆస్కారం ఉంటుంది. చాలామంది చదివి సివిల్ జాబ్ కొట్టేస్తే సరిపోతుంది. మీకు తెలియని విషయం ఏంటంటే ఏ ఎగ్జామ్కైనా ఇప్పుడు మనం ఎగ్జామ్స్లో రాసే మార్క్స్కి బై టూ చేస్తారు. ఏది ఏఆర్టీఎస్పి వాటికి ఏఆర్ జాబ్ ఈజీగా కొట్టుకోవచ్చు. గ్రౌండ్లో స్కోర్ మంచి స్కోర్ చేశారనుకో, ఆటోమేటికల్లీ గ్రౌండ్ స్కోర్ ఫుల్కి ఫుల్ మీకు వ్యాలిడ్. సో ఎక్కువ స్కోర్ చేస్తే ఏఆర్ జాబ్ ఈజీగా కొట్టే అవకాశాలు ఉంటాయి.
ఆ, ఇంకోటి అన్న, ఇప్పుడు చాలామంది గ్రౌండ్ స్కోర్ అంటారు కదా, వాస్తవంగా seventy five eighty five score సాధిస్తే వాళ్ళకు జాబ్ అనేది కన్ఫర్మ్ అనే ఒక కాన్ఫిడెంట్ ఉంటుందా? అండ్ ఇంకోటి, సివిల్కైనా గ్రౌండ్ క్వాలిఫై అవ్వడం కంపల్సరీ.
కం
అయితే ఇప్పుడు చాలామంది నేను అ- చూస్తున్న ఆస్పిరెంట్ ఏంటంటే బాగా చదువుతారన్న, చదవడంలో పర్ఫెక్ట్, ఎగ్జామ్ రాసిన ఫస్ట్ వాళ్ళే వస్తారు. కానీ గ్రౌండ్కి వచ్చేసరికి ఒక నిర్లక్ష్యం వల్ల చాలామంది విద్యార్థిని విద్యార్థులు టాపర్స్ కూడా గ్రౌండ్లో వాళ్ళు కొంత ఓవర్ కాన్ఫిడెంట్ వల్ల గ్రౌండ్లో డిస్క్వాలిఫై వాళ్ళ జాబ్ని వాళ్ళు చేదారా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దీన్ని ఎలా రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది? సివిల్ అయినా, రిఆర్ అయినా, టీఎస్ఎస్పి అయినా, ఏదైనా కానీ ఈ జాబ్స్ పరంగా మన గ్రౌండ్ పరంగా ముందు జాగ్రత్త తీసుకుంటే ఎటువంటి లాభాలు ఉంటాయి, తీసుకోకపోతే ఎటువంటి నష్టాలు ఉంటాయన్నా?
ఇప్పుడు సింపుల్ థింగ్, సివిల్ అయినా, స్పెషల్ పోలీస్ అయినా, ఏఆర్ అయినా, దేనికైనా కంపల్సరీ గ్రౌండ్లో కంపల్సరీ క్వాలిఫై ఉండాలి. ఫైవ్ ఈవెంట్స్లో త్రీ కంపల్సరీ క్వాలిఫై అవ్వాలి. త్రీ కంపల్సరీ క్వాలిఫై అవ్వాలన్నప్పుడు చాలామంది పోగొట్టుకుంటున్న ఏమంటే వాడు రెగ్యులర్ ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల ఏంటంటే ఫౌల్ చేసే అవకాశం. లాంగ్ జంప్ మూడు సార్లు ఛాన్స్ ఇస్తారు, మూడు సార్లు ఫౌల్ చేసేస్తారు. మూడు సార్లు నువ్వు ఫౌల్ చేయడం వల్ల నీకు ఏమైనా ఉపయోగం ఉందా? ఎలాంటి ఉపయోగం లేదు. సో దాంట్లో నువ్వు డిస్క్వాలిఫై అయిపోతున్నావు. సో డిస్క్వాలిఫై నీకు ఈజీగా స్కోర్ చేసేది ఏమైనా ఉందంటే లాంగ్ జంప్. రన్నింగ్లో ఏంటంటే రన్నింగ్లో మనం ఎక్కువ స్కోర్ చేయలేము. రన్నింగ్లో ఎక్కువ స్కోర్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మనం ఎంత ఫాస్ట్ ఉరికినా లెవెన్ సెకండ్స్ మ్యాక్సిమం, అంతకంటే తక్కువ, మనం దానికంటే తక్కువ వస్తేనే మంచి స్కోర్ వస్తుంది. కానీ లాంగ్ జంప్లో ఏంటంటే ఫోర్ పైన ఎంత దూకితే ఎవ్రీ టెన్ సెంటీమీటర్స్గా థర్టీ సెంటీమీటర్స్గా ఫైవ్ ఫైవ్ మార్క్స్ పెరుగుకుంటూ వెళ్తుంది ఎట్ ఏ టైం షార్ట్ పుట్లో వాటిలో కూడా. సో మనం ఫౌల్ అనేది చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా చాలామంది నిర్లక్ష్యం ఏంటంటే అరే ప్రాక్టీస్ చేస్తున్నాం కదా, రన్నింగ్ కొట్టేస్తే సరిపోతుంది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అరే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కొట్టేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. బట్ ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా వితౌట్ ఫౌల్ మూడు ఛాన్సులలో మనం కంప్లీట్ చేయగలగాలి. అలా చేయగలిగినప్పుడు మనకి ఈజీగా స్కోర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా చేస్తే ఈజీ ఉంటుంది అండ్ సక్సెస్ రేట్ ఉంటుంది. సో ఈ సక్సెస్ ఎప్పుడు అంటే నువ్వు బాగా ప్రాక్టీస్ చేసినప్పుడే. Practice makes perfect. నువ్వు ప్రాక్టీస్ బాగా చేస్తేనే నువ్వు ఫౌల్ చేయకుండా చేయగలుగుతావు. నువ్వు without practice at a time వెళ్ళి చేసేద్దాం అంటే ఇది కాని పని అది.
ఇంకోటేనా, ఇప్పుడు ఈ రాబోయే నోటిఫికేషన్లో చాలామంది ఈ విధ యూట్యూబ్లో కానీ లేకపోతే కొంతమంది తెలిసి తెలియక ఆ, ఎక్కడంటే అక్కడ వాళ్ళు డిబేట్ ఇస్తున్నారు. ఏంటంటే ఈసారి ఈవెంట్ చేంజ్ అవ్వచ్చు, లేకపోతే ఈవెంట్లో మార్పు చాలా రావచ్చు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అన్న మీకు తెలిసిన వరకు అయితే మీ మీ యొక్క మాటల్లో?
అది మనం డిసైడ్ చేయలేము, అది గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అది గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏముంటుంది అది గవర్నమెంట్. బట్ మనం దేనికైనా సిద్ధం ఉండాలి. అది చేంజ్ అయినా చేంజ్ అవ్వకపోయినా ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో అది గవర్నమెంట్ చేతిలో ఉన్న విషయం, అది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. అది నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మనం ఏం దేనికి సిద్ధమై ఉండాలి, దేనికైనా సిద్ధం ఉండాలి. యుద్ధం వచ్చే ముందు యుద్ధానికి రెడీగా ఉండాలి, కానీ యుద్ధంలో వాళ్ళు ఇలా మన మీద దాడి చేస్తారనేసి ఉండదు కదా. వాళ్ళు ఎలా అయినా దాడి చేయొచ్చు, దేన్నైనా మనం తట్టుకోగల, దేన్నైనా ఎదుర్కోగలగాలి. ఎదుర్కొన్నట్లు మనం సిద్ధమై ఉండాలి. సో నీ ప్రిపరేషన్ ఎలా ఉందంటే ఏది ఇచ్చినా నువ్వు అది ఫైవ్ కేఎం ఉండని, టెన్ కేఎం ఉండండి, అండ్ ఎంతైనా ఉండని, మనం దానికి సిద్ధమై ఉండాలి, మనం కొట్టేట్టు. దానికోసం ఏంటంటే అప్పటికప్పుడు మనం దాన్ని మోల్డ్ చేయలేం. బట్ రెగ్యులర్గా నువ్వు కనుక గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తు పోతున్నావు అనుకో, సో నీ నీ ఎలా అంటే అలా మోల్డ్ అవుతావు. సో నువ్వు ఏంటంటే ఇప్పటి నుంచే డైలీ ఒక ఫైవ్ కేఎం ఆ టెన్ కిలోమీటర్స్ రన్నింగ్ చేసేటట్టు సిద్ధం అవ్వాలి. ఫస్ట్ నేను పది కిలోమీటర్లు ఉరకమని అనట్లే, first one K M two K M నేను గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటావు. నీ తర్వాత వన్ టూ మంత్స్కి నువ్వు ఎంతైనా రన్నింగ్ చేయగలుగుతావు, ఎలా అయినా కొట్టగలుగుతావు. స్ట్రెంథనింగ్ పెరుగుతుంది, కాళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది, బాడీ సపోర్ట్ చేస్తుంది. నువ్వు అప్పటికప్పుడు చేద్దాం అంటే డెఫినెట్లీ నువ్వు అల- అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది అండ్ తట్టుకోలేవు. దాని తర్వాత వెనక వెనకబడిపోయే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి అంటున్నాను నేను.
ఇంకో మాట అన్న, ఇప్పుడు చాలామంది విద్యార్థిని విద్యార్థులు, నేను రెండు వేల పదహారు నుంచి ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పుడు మీరు ఒక మాట చక్కగా అన్నారు, అంటే ఎప్పుడైనా ఎటువంటి పరిస్థితులు వచ్చినా దానికి దాటుకునే ఎదుర్కొనే శక్తి మనం ముందు నుంచే ఇది చేసుకోవాలి. అంటే సడన్గా మనం ప్రణాళిక ఏర్పాటు చేసుకున్న అది విఫలం అవుతుంది కానీ సఫలం అవుతుంది. అది మీ అది నిజంగా రియల్లీ గ్రేట్ అన్న. అండ్ నేనేమంటున్నానంటే చాలామంది విద్యార్థిని విద్యార్థులకు ఇప్పుడు నుంచి వాళ్ళు ఇప్పుడు ఏఆర్ అయినా టీఎస్ఎస్పి అయినా ఇప్పుడు నుంచి చాలామంది నేను అంటే మేము కోచ్లు చెప్తున్నాం కాబట్టి ఇప్పుడు నుంచి గ్రౌండ్ కూడా ప్రాక్టీస్ చేస్తే అడ్వాంటేజ్ ఉంటుందని మేము అనుకుంటున్నాం అన్న. మీరు ఆల్రెడీ ఏఆర్ఎస్ఐ సాధించారు, గ్రౌండ్ బేస్లోనే ఉద్యోగం సాధించారు. గ్రౌండ్ వల్ల లాభాలు ఎలా ఉంటాయనేది ఒక మాట మీరు ఒక మాటలు చెప్పండి అన్న.
నేనైతే నేను జాబ్ సాధించేటప్పటికి నేను గ్రౌండ్ పర్టికులర్గా ఈ టైంలో ఏం లేదు. నేను ఎవ్రీ డే టూ అవర్స్ నేను వెళ్ళేది, ఇండోర్ స్టేడియంకి వెళ్ళేది, ఒక టూ అవర్స్ నేను స్పెండ్ చేసేది. Morning one hour, evening one hour spend చేసేది. అలా రన్నింగ్ కొట్టుకుంటూ వచ్చేది. ఈవెంట్స్కి వచ్చేటప్పటికి నేనేం పెద్దగా టెన్షన్ పడలేదు. జస్ట్ ఈవెంట్స్ వచ్చే ముందు కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేశాను. నేను డే రెగ్యులర్గా గ్రౌండ్ చేసుకుంటే పోవడం వల్ల ఏమైందంటే నాకు ఈవెంట్స్ డేట్ వచ్చేటప్పటికి నాకు ఈజీ అయిపోయింది. నేను పిల్లలు కూడా ఎవరైనా చెప్తుంటే నువ్వు ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేయడం వల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. చాలా అడ్వాంటేజ్ అంటే లక్ష మంది అప్లికేషన్స్ వస్తే ఆ లక్ష మందిలో ఇలా రెగ్యులర్గా గ్రౌండ్ చేసే వాళ్ళు హార్డ్లీ ఒక టెన్ థౌజండ్ మెంబర్స్, నాకు తెలిసి అంత కూడా ఉన్నారు, ఒక four thousand five thousand members. ఆ four thousand five thousand members మీరు టాపర్స్గా ఉంటారు. మనకు వచ్చే నోటిఫికేషన్ పదివేల మంది ఉంటే ఆ పదివేల మందిలో ఫస్ట్ నాలుగు వేల మంది మీరు ఉంటారు రెగ్యులర్ చేసేవాళ్ళు. సో నాలుగు వేల మంది అంటే మీకు కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. మీరు జస్ట్ దాని తర్వాత ఏంది కొంచెం కొంచెం రెగ్యులర్గా ఈవెంట్స్ చేసుకుంటూనే మీరు చదవండి. సో అప్పుడు ఏమైందంటే మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది, ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుంది అండ్ జాబ్ కొట్టే స్కోప్ ఎక్కువ ఉంటుంది. సో ఫౌల్ చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి అండ్ ఎలాంటి మిస్టేక్స్ జరగడానికి ఆస్కారం ఉండదు అనమాట. రెగ్యులర్గా ప్రాక్టీస్ అంటే ఒక ప్రణాళికబద్ధంగా నువ్వు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నావు కాబట్టి నీ నీలో తప్పు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఏమైనా తప్పులు జరిగినాయంటే ఓన్లీ because of నీ ఏమైనా టెన్షన్ పడితే తప్ప నువ్వు టెన్షన్ పడడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే నువ్వు రెగ్యులర్గా చేస్తున్నావు, ఇంకా నువ్వు టెన్షన్ పడేదే ఉంది. నీకు రోజు రోజు చూసిన పనే మళ్ళీ చేసేది కొత్తగా ఏం లేదు. సో అదొకటి మీరు సక్సెస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అండ్ చాలా సంతోషం అన్న. ఇంకోటి ఒక అడుగుతా ఫైనల్గా, చాలామంది విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ జాబ్ మిస్ అయిన తర్వాత ఏదో జీవితంలో అన్ని కోల్పోయామని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళేసి బాధపడుతుంటారు. అంటే ఈ పిల్లలకి నాకు తెలిసిన వరకు ఏంటంటే ఇలాంటి క్వశ్చన్స్ నేను చాలా వరకు ఫేస్ చేశానన్న. సెంట్రల్లో కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయన్న. సెంట్రల్లో కూడా ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ అయినా కానీ, గ్రూప్ డి అయినా కానీ, ఆర్పిఎఫ్ అయినా కానీ, ఆ విద్యార్థులు ఈ స్టేట్ జాబే కాకుండా ఈ ఎస్ఎస్సి సెంట్రల్ జాబ్ కూడా వాళ్ళకు ప్రియారిటీ ఇస్తే ఏ విధంగా ఫలితాలు రాబట్టవచ్చు, వాళ్ళకి ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది మీ మాటల్లో?
మనం స్టేట్ మిస్ అవ్వగానే బాధపడాల్సిన అవసరం లేదు. మనకు డిపార్ట్మెంట్ రిలేటెడ్ అండ్ రైల్వేస్లో సెంట్రల్లో నెంబర్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి. మనకు ఆర్పిఎఫ్ ఉంది, ఢిల్లీ పోలీస్ ఉంటుంది, తర్వాత అస్సాం రైఫిల్స్ ఉంటుంది, ఎట్ ఏ టైం బిఎస్ఎఫ్ ఉంటుంది, even though army army rallies ఉంటాయి, ఎస్ఎస్సి జీడీ రైల్వేస్లో మన తర్వాత గ్రూప్ డి పోస్టులు ఉంటాయి. ఎవ్రీథింగ్ ఫిజికల్ రిలేటెడ్ చాలా ఉంటాయి అనమాట. మనం ఫిజికల్ రెగ్యులర్ చేస్తున్నాం అంటే ఏదైనా job within within one one and half ఇయర్లో ఏదో ఒక జాబ్ మీరు కొట్టేసి, ఇది అయిపోయిన ఇమీడియట్లీ ఏదో కోల్పోయాను, నెక్స్ట్ ఏంటిది మన టార్గెట్? ట్వెల్త్ ఫెయిల్ అని ఒక మూవీ చూసారో లేదో, రిజల్ట్ వచ్చిన ఇమీడియట్లీ ఈసారి రాలేదు, ఓకే నెక్స్ట్ పడాయి ఆగే కరేంగే, next year next year three times తను మిల్లులో పని చేసుకుంటూ, పిండి మిల్లు గిర్ని చేసుకుంటూ, అన్నీ చేసుకుంటూ లాస్ట్కు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు తను. సింపుల్ థింగ్ ఏంటంటే తను చేసింది ఏంటంటే తన హోప్ని వదులుకోకుండా కంటిన్యూగా రెగ్యులర్గా ప్రాక్టీస్. ఒక ట్వెల్త్ ఫెయిల్ అయిన ఒక పర్సన్ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడంటే ఆలోచించండి. సింపుల్ థింగ్ ఏంటంటే ఆయన చేసింది హార్డ్ వర్క్, కంటిన్యూటీ, హోప్ని ఎప్పటికీ లూజ్ కాలేదు. హోప్ని లూజ్ అవ్వకండి, కంటిన్యూగా ప్రిపేర్ అవ్వండి, కంటిన్యూగా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే ఎట్ ఏ టైం నీకు ఆరోగ్యం ఉంటుంది, నీకు ఎగ్జామినేషన్లో స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. రెండు రూప రకాలుగా ఉపయోగపడుతుంది అది.
అంటే మీరు అన్నట్టుగా ఎలా ఉందంటే, మనం ఒక్కసారి ఫెయిల్ అయితే జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు, ప్రయత్నం నిరంతరం కొనసాగితే ఉద్యోగం సాధించడానికి మార్గాలు ఎన్నో ఉంటాయి. అంటే మందలో అంటే మందలో ఒకరిగా ఉండకుండా వంద మందిలో ఒకటిగా ఉండడానికి ప్రయత్నం చేయి అనే కాన్సెప్ట్ మీదన. అండ్ ఫైనల్గా మీకు నిజంగా చాలా సంతోషం, ఈ ఫిజికల్ ట్రైనింగ్ అకాడమీలో మీకు మీరు చూసినంత వరకు అంటే మీకు జెన్యున్గా చెప్పండి, నేను అడుగుతున్నాను నా అకాడమీ గురించి కాదు, నేను మీరు నా దగ్గర నుండి అబ్జర్వ్ చేశారు రెండు వేల ఇరవై నుంచి, నేను రెండు వేల పదహారు నుంచి ఫీల్డ్లో ఉన్నాను. మీరు ఒకవేళ పిల్లలకి సజెషన్ ఇవ్వాలి అనుకుంటే ఫిజికల్ ట్రైనింగ్ అకాడమీ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు, ఎందుకు అకాడమీకి మీరు ప్రిపరేషన్ అంటే ప్రిపేర్ చేస్తున్నారు, ఒక్క మీ మాటల్లోన?
ఏం లేదన్నా దీని గురించి నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను చూస్తున్నాను. పర్టికులర్గా ఓన్లీ ఫిజికల్ అకాడమీ నడిపిస్తున్నారు అంటే ఓన్లీ ఓన్లీ ఫిజికల్ అకాడమీ నడిపిస్తుంది మీరు ఒకరే, నందన్న, నందు ఫిజికల్ అకాడమీ అని. ఇది తప్ప ఎవరు కూడా పర్టికులర్గా ఫిజికల్ అకాడమీ అని ఎవరు నిర్వహించట్లేదు అండ్ నడిపించట్లేదు. అండ్ పర్టికులర్గా చాలామందికి ఎట్ ఏ టైం ఎవరు ప్రిపరేషన్ కోచింగ్ అనేది ఇవ్వట్లేరు. మిగతా వాళ్ళు ఏంటంటే అలా అడపదడప ఇచ్చుకోవడము, గ్రౌండ్లో గ్రౌండ్ వాళ్ళకి సొంత గ్రౌండ్ లేకపోవడము, లేకుంటే ఇన్స్టిట్యూట్ తరపున కొందరు ఇవ్వడం, ఒక పీడీ వచ్చి ఇవ్వడము, లేకుంటే ఒక పీఈటీ వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కానీ మీరు గత ఒక పది సంవత్సరాలుగా మీరు ఓన్ అకాడమీ కలిగి ఉండి, ఓన్ ఫిజికల్ అకాడమీ ఉండి నడిపించడం ఇది మామూలు విషయం కాదు. అండ్ సొంత గ్రౌండ్ కలిగి ఉండడం అది నా అసలు అది చెప్పుకో చెప్ చెప్పుకోదగ్గ విషయం. అది అది అంత ఈజీ కాదు. సో నాకు తెలిసి ఇలా ఎవరు ఇవ్వరు. అండ్ నేను కూడా చాలామందికి సజెషన్ చేశాను. ఎవరెవరు అంటే మన నందన్న ఉంటాడు, ఎంతో అంత అంటే నామినల్ ఫీజెస్ తీసుకొని మా దగ్గర లేదు తక్కువనే సార్ అన్నా కూడా కోచింగ్ ఇచ్చే ఏమన్నా వ్యక్తి ఎవరు ఉన్నారంటే నందన్న. సో నేను ఎవరన్నా అడిగినా నా సజెషన్స్ నందన్న దగ్గర వెళ్ళండి ఫిజికల్గా. డెఫినెట్లీ ఫిజికల్ అకాడమీలో ఆయన మీకు మంచి కోచింగ్ ఇస్తారు అండ్ తక్కువ ఫీజు ఇస్తారు. నా పేరు కూడా చాలాసార్లు నిలబెట్టారు, చాలామంది విద్యార్థులకు తను హెల్ప్ చేశారు.
Thank you thank you అన్న. మీరు చూశారు కదా ఆల్రెడీ, అంటే నేను అన్నతో చేయించుకోవడం కాదు, మన అకాడమీలో రిజల్ట్ ఇచ్చాము ఆల్రెడీ, ఎంతోమంది ఉద్యోగాలు సాధించారు, సక్సెస్ అయ్యారు. సక్సెస్లో భాగంగానే రేపు రాబోయే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని ఏ విద్యార్థి అయినా ఒక మంచి ఇన్స్టిట్యూషన్ని, ఒక మంచి కోచ్ని ఎంచుకుంటే మనలో కొన్ని చేసే మిస్టేక్స్ని కూడా ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసి ఖచ్చితంగా సక్సెస్లో నడిపించే విధంగా ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నేను ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. Thank you thank you అన్న. చివరిగా చాలామంది అడుగుతున్నారు, నోటిఫికేషన్ ఏప్రిల్లో అంటున్నారు, మేలో అంటున్నారు, జూన్లో అంటున్నారు. మీకు తెలిసిన వరకు ఎంతవరకు నిజము? ఏప్రిల్లో వస్తుందా నోటిఫికేషన్? ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా రాకున్నా ప్రిపరేషన్ ఇప్పటి నుంచి కొనసాగిస్తే లాభాలు ఉంటాయా?
మన జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ యాక్చువల్గా ఏప్రిల్లో రావాలి. ఖచ్చితంగా ఏప్రిల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చినా రాకున్నా ఏప్రిల్ కాడ మేలో రావచ్చు ఆర్ జూన్లో రావచ్చు, ఎప్పుడైనా రాని నోటిఫికేషన్తో మనకు సంబంధం లేదు. మన ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే ఉండాలి, రెగ్యులర్గా చేయండి. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే అప్పుడు ఎగ్జామ్ రాయడానికి ఉండండి. రాత్రి అర్ధరాత్రి లేపి అడిగినా ఎగ్జామ్ రాయాలి మీరు. అలా ప్రిపరేషన్ ఉండాలి. రాత్రి లేపి బాబు ఎగ్జామ్ నీకు రాత్రి పన్నెండు గంటలకు రా బాబు అంటే రాసి సక్సెస్ అయ్యేలా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అవ్వాలంటే ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి, ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారంటే అది కాని పని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైనా స్టార్ట్ చేస్తారు. దాంట్లో నీ గొప్ప ఏముంది? నువ్వు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయి, నువ్వు ముందుంటావు. నోటిఫికేషన్ వచ్చిన నువ్వేంది, ఎవడైనా చేస్తాడు. ముందు నుంచి నువ్వు స్టార్ట్ చేయి and you will be ahead of thousands.
చూసారు కదా డియర్ స్టూడెంట్స్, నోటిఫికేషన్ రేపు వస్తే ఈ రోజు నుంచి కూర్చుంటాను, ఎల్లుండి వస్తే ఆ ఎల్లుండి నుంచి కూర్చుంటాను, అలా కాకుండా లక్ష్యం అనేది డిపార్ట్మెంట్ జాబ్, కాకి డ్రెస్ని వంటి పైన వేసుకోవాలి కాబట్టి లాంగ్ టర్మ్ అనే ప్రిపరేషన్ని కొనసాగించి నీ యొక్క ఉజ్వల భవిష్యత్తుని కాపాడుకుంటూ మీ కుటుంబంలో ఒక చీకటి నుంచి వెలుగులో తీసుకెళ్ళడానికి సరైన మార్గానికి ఈ రోజు నుంచి ఎంచుకుంటేనే నువ్వు అనుకున్న విజయం సాధిస్తావు. సాధించాలని మనసారా కోరుకుంటూ thank you, జై హింద్, thank you అన్న, thank you so much,
నన్ను ఇక్కడ దాకా పిలిచి ఇంటర్వ్యూ చేసినందుకు thank you. And మన విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి ధన్యవాదాలు.
thank you thank you అన్న, thank you everyone, జై హింద్. నేను మీ Nandu Nayak, Nandu army academy director, Hyderabad. మన గ్రౌండ్ కంటిన్యూ నడుస్తుంది, రావచ్చు. ఎస్ఎస్సి జీడీ బ్యాచ్ విద్యార్థులకు కూడా అద్భుతమైన ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయింది, వాళ్ళకు కూడా ఆల్ the best.
మనకు morning ground five thirty to seven thirty already ground location కూడా పెట్టాం. మీరు ఇదేనా కంప్లీట్ డీటెయిల్స్ కావాలి నందు ఆర్మీ అకాడమీ గురించి అంటే Nandu army foundation, Nandu army physical academy Instagram, Nandu army YouTube channel దీన్ని సంప్రదించండి. మీకు అన్ని వేళలు అందుబాటులో ఉంటాం. Thank you. జై హింద్. నేను మీ నందు నాయక్.
Thank you.